హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను పప్పు అండి. పప్పుకి కావాల్సింది ఒక చిన్న గ్లాస్తో పప్పు. నేను కాఫీ గ్లాస్తో పప్పు కందిపప్పు వేసుకున్నానండి. నానబెట్టుకోలేదు, అలాగే డైరెక్ట్గా వేసేస్తున్నాను. అందులోనే అర గ్లాసు ఎర్ర కందిపప్పు రెండు కలిపేసి బాగా కడిగేసుకోండి. ఇలా రెండు కలిపేసి బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని దాంట్లో మనం ఎంత పప్పు తీసుకున్నామో అంత ఒకటికి రెండు నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని నేనైతే రెండు సగం వేసుకున్నాను నీళ్ళు. అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసాను. అలాగే ఉల్లిపాయలు, టమాటా ఉంటే టమాటా నిమ్మకాయ పప్పు కాబట్టి టమాటా వద్దండి. దీంట్లో వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయల కారం కొద్దిగా వేసాను. అందులోనే పసుపు, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. వేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఇది నాలుగైదు విజిల్స్ ఎక్కువే రావాలండి. ఇలా వచ్చిన బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికాక మనం ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మినపప్పు తాలింపు పెట్టుకోండి. నూనె వే నూనె నెయ్యి వేసుకొని అందులోని పప్పు వేసుకోండి. వేసుకొని ఉప్పు అంటే ఇందాక కొద్ది ముందు కొద్దిగా వేసాను కాబట్టి ఇప్పుడు టేస్ట్ తగ్గ సాల్టు, కొద్దిగా కారం వేసుకొని మరగనివ్వండి. మరిగాక ఇందులో నిమ్మరసం, దించే ముందు నిమ్మరసం వేసుకోండి. అంతేనండి, ఎంత టేస్ట్ అయినా ఎర్ర కందిపప్పు నిమ్మకాయ పప్పు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి నిమ్మకాయ పప్పు. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye, thank you.